అస్మద్గురుభ్యో నమః. పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒకసారి పరమాచార్య స్వామివారి దగ్గరికి ఒక గృహస్థు వచ్చారు. వచ్చి తనకి ఎన్నో రకాలైనటువంటి గ్రహదోషాలు ఉన్నాయి, ఆ గ్రహదోషాలకి పరిహారాలు చెప్పమని చెప్పి అడిగారు. ఎందుకంటే ఆ గృహస్థు అనేక కష్టాలు అనుభవించడం వల్ల జాతక పరిశీలన కోసం జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తే గ్రహ పరిహారార్థము కొన్ని హోమాలు చెయ్యాలని, ఇంకా యజ్ఞాలు చెయ్యాలని, రకరకాలుగా చాలా దోషాలు ఉన్నాయి. మాతృదోషం, బ్రాహ్మణ శాపం, గోదో సుమంగళి శాపం, ఇలాంటివన్నీ చాలా చాలా ఉన్నాయని చెప్పి భయపెట్టేశారు. దీనికి పరిహారం ఖచ్చితంగా చేయాలి, చేసుకోకపోతే నీకు ఇంకా కష్టాలు పడతావని చెప్పారు. ఇలా చేసుకుంటేనే నీకు కష్టాలన్నీ పోతాయి అని కూడా చెప్పారు. ఈ గృహస్థికి ఏం పాలిపోలేదు, ఇన్ని రకాల యజ్ఞాలు చేయాలా, ఇన్ని రకాల దోషాలు ఉన్నాయా, ఎలాగా అని ఆలోచిస్తూ పరమాచార్య స్వామి వారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఆయన ఆశీస్సుల కోసం వెళ్ళి తన కష్టాలన్నీ వినిపించారు. జ్యోతిష్కుడు ఏదైతే పరిహారాదులు చెప్పారో అవన్నీ చెప్పి తనకి ఏదైనా ఒక మార్గాన్ని ఉపదేశించాలని చెప్పి కోరారు. పరమాచార్య స్వామి వారు జ్యోతిష్కుడు చెప్పిన పరిహారాలు చేసుకుంటే మంచిదే, పర్వాలేదు, కానీ చెడేమీ జరగదు, మంచి జరగకపోయినా చెడేమీ జరగదు అంటూ వెళ్ళిపోయారంతే. ఈ ఇతనికి గృహస్థకి అర్థం కాలేదు, అసలు స్వామివారు ఏం సందేశం ఇవ్వాలనుకున్నారు, ఏం చెప్పారు, నేనేం అడిగానో ఆయన ఏం చెప్పారు, ఆయనకేం అర్థం కాలేదు. అర్థం కాకుండా కాసేపు అలా ఉంటే వెంటనే లోపలికి వెళ్ళినటువంటి మహాస్వామి వారు ఒక శిష్యునితో చెప్పారనమాట, నువ్వు సక్రమంగా నీ విధులు అన్నీ నిర్వర్తించు, అలా నిర్వర్తిస్తే నీకు ఏ రకమైనటువంటి శాంతి అక్కర్లేదు. ఎవరికైనా మీ ఎవరైనా మీ ఇంటికి దాహం కోసం వచ్చారనుకోండి, లేకపోతే నువ్వు ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడమో ఇలాంటివన్నీ చెయ్యాలి. దాహార్తిగా వచ్చిన వాళ్ళకి మంచినీరు ఇవ్వాలి. అలాగే బీదలను, వంట చేయడానికి వచ్చిన వాళ్ళని, పని వాళ్ళని చులకనగా చూడకూడదు, నిందించకూడదు. వాళ్ళతో కనీసం ఆ మాట్లాడడం కూడా చాలా ప్రియంగా మాట్లాడాలి. అలాగే నీ ఇంటి గుమ్మం దగ్గరికి కనుక ఆవు కానీ పశువులు కానీ ఎవరైనా వస్తే దానికి నీరో లేకపోతే అరటి పండో ఏదో ఒకటి ఇచ్చి దాని గొంతు భాగం తడమాలి గోవుకైతే, మిగతా పశువులకైతే ఎంతో కొంత ఆహారాన్ని ఇచ్చి పంపించాలి. అలాగే తన వంశమందు సుమంగళిగా ఎవరైనా మరణిస్తే వాళ్ళ ఆశీస్సుల కోసం బేద సుమంగళి స్త్రీలకు సంవత్సరానికి ఒకసారైనా సరే ఇంటికి ఆహ్వానించి భోజనాదులన్నీ ఇచ్చి చీర, రవిక, మంగళకరమైనటువంటి వస్తువులు అంటే కాటుక, అద్దము, గాజులు, పసుపు, కుంకుమ ఇలాంటివన్నీ ఇచ్చి గౌరవించాలి. అలాగే మీ ఇంటికి వచ్చినటువంటి ఆర్తులకు నీ శక్తికి తగ్గట్టుగా భిక్ష వేసి పంపాలి కానీ దానికి మారుగా వారిని విమర్శించడం కానీ అవమానించడం కానీ చేయకూడదు. అలాగే మీకు కనుక పెద్దవాళ్ళు ఉంటే ఇంట్లో తల్లి, తండ్రి, తాత, నానమ్మ ఇంకా ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళని వృద్ధాప్యంలో బయట ఎక్కడా వదిలివేయకుండా వాళ్ళని పోషించవలసినటువంటి ప్రథమ కర్తవ్యం నీ మీద ఉంది కాబట్టి అది ఖచ్చితంగా చేసే తీరాలి అని ఆ గృహస్థుకి అన్ని విషయాలు ఇలా విడమర్చి చెప్పారనమాట. ఇవన్నీ గృహస్థుగా చేస్తే తనకు ఏ కుటుంబ కష్టాలు ఉండవు మరియు శాపాలు తగలవు, హాయిగా జీవించవచ్చు అంటూ విడమర్చి చెప్పారు మహాస్వామివారు. ఆ గృహస్థికి తన తప్పు ఏంటో అర్థమైంది. వెళ్ళి పెద్దలకి సాష్టాంగ నమస్కారాలు సమర్పించుకుని తన తప్పులన్నీ ఒప్పుకొని ఇక మీద తాను ఏ తప్పు చేయను అని చెప్పి స్వామివారి దగ్గర అనుకుని ఆయన ఆశీస్సులు తీసుకుని స్వామివారు ఏవైతే చెప్పారో అవన్నీ తూచా తప్పకుండా అనుసరించి ఆయన ఉద్ధరించబడ్డారు. ఇవన్నీ కూడా మనం చేయవలసినటువంటి కృత్యాలు కూడా. ఇవి కూడా మనం విస్మరించినా కూడా మనకి కూడా కష్టాలే వస్తాయి. కాబట్టి మనల్ని మనం మార్చుకుంటే మనకు అన్ని సుఖాలే కలుగుతాయి అన్నమాట. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్మం. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.